సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి పదిహేను వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని రెండు భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini. భరతుడు భరించలేని దుఃఖముతో ఏ నా తల్లి శ్రీ సీతారామ లక్ష్మణులను శత్రువులని భావించెనో అట్టి తల్లి కుమారుడైన నన్ను భగవంతుడు విడిచిపెట్టి మరి ఎవనిని సహింపరాని దుఃఖముల పాలుపెట్టును? అన్నా, శ్రీ సీతారామ లక్ష్మణులు వనవాసము చేయుచున్నారని వినినను పాదములకు రక్షలు లేకయే పాదచారులై వనమునకు వెళ్ళిరను శూలముల వలె తగులు సమాచారములు వినినను నా ప్రాణములు నిలిచియుండెను. వీనికి నేనే కారకుడను కాని ఎడల నేనితఃపూర్వమే శరీరమును విడచియుందును. నేను రఘురామునికి శత్రువని తలచి స్నేహముచే నిషాదపతి నాతో యుద్ధము చేయుటకు సిద్ధపడినప్పుడు కూడా నా ప్రాణములు పోలేదు. వజ్రము కంటే నా హృదయము కఠినము కనుక వ్రక్కలు కాలేదు. నేను వినియుండిన సంగతులను ఇప్పుడు కన్నులారా గాంచుచున్నాను. అయినను నా జీవితము కష్టజీవితము కనుక ఇంత దుఃఖమును సహింపగలిగెను. ఏ నా తల్లిని చూచి సర్పములు వృశ్చికములు వాని వాని విషమును విడిచిపెట్టునో అట్టి తల్లికి కుమారుడనై నన్ను భగవంతుడేల విడువడు అని తనను తాను నిందించుకొనుచు తన జీవితమునే అసహ్యించుకొనుచున్న భరతుని మాటలను, వ్యాకులమును, దుఃఖమును, వినయమును, అనురాగమును, చాతుర్యమును సభికులు రాణులు విని తుషారముపై పడిన కమలముల వలె శోక సంతప్త మానసులైరి. అనేక పురాణ కథలను ముని భరతునకు బోధించి ఓదార్చెను. అంత రామచంద్రుడు, తమ్ముడా, వ్యర్థముగా నీవు విచారింపనేలా, కర్మగతులను అనుభవింపక తప్పదు. త్రికాలములలోనూ త్రిలోకములలోనూ ఉండిన పుణ్యశ్లోకులందరూ నీ ఆధీనులని నా అభిప్రాయము. నీవు కుటిలుడవని దూషించువారు ఇహపర లోకములకు దూరస్థులు కాగలరు. సాధు సమాజములో కాని గురువుల వద్ద కాని శిక్ష పొందని మూర్ఖుడే మన తల్లిని దూషించును. నీ నామమును స్మరించిన మాత్రమున సకల దుర్గుణములు దూరమగును.
నీవీ లోకానికి కీర్తియు పరలోకమునకు సుఖమును అందింతువు. ఈ భూమి నీ వలననే నిలబడుచున్నది. వైరము ప్రేమయు దాచియుంచినను దాగియుండవు. నీ సంగతి నాకు బాగుగా తెలియను. సత్యవాక్యమును నిలబెట్టుటకు రాజు నన్ను విడిచిపెట్టెను. నాయందుగల ప్రేమచేత వారు ప్రాణములు కోల్పోయిరి. అట్టి ప్రియమైన తండ్రి వచనములనుల్లంఘించుట నీబోటి నాబోటి పుత్రులకు భావ్యము కాదు. నీవు సంశయించక చెప్పవలసిన మాటలేవో చెప్పి, అడుగవలసిన విషయములను అడిగి నీవు నీ బాధ్యతను నిర్వర్తించుట మంచిదని గట్టిగా తెలిపెను. మాటాడుటకు వీలులేక కడపటి కోరికగా ఒకదానిని కోరుటకు భరతుడు నిశ్చయించుకొని, రామా, ఏ రాజ్యము నిన్ను అడవికి పంపెనో, ఏ రాజ్యము నన్ను అపకీర్తులకు గురి చేసెనో ఆ రాజ్యము నీకక్కరలేదన్నా నాకును అక్కరలేదు. నేను నీ ఆజ్ఞను నీ సంకల్పమును ఏనాటికి నీ కాదనను కాదనలేను. మీ చిత్తమునకు క్షోభ లేకుండా నన్ను కటాక్షించినట్లయినా నేనెంతయో ధన్యుడను. ఇంతకాలము నీ సేవ చేసి ధన్యుండైనాడు కనుక లక్ష్మణుని శత్రుఘ్నుని అయోధ్యకు పంపి నన్ను తమ పాదముల చెంత ఉంచుకొనుడు. అప్పుడు ఇరువురికి సత్కీర్తి, లక్ష్మణుడు పరిపాలనా దక్షుడు కనుక అన్ని విధములా తండ్రి ఆత్మకు తృప్తి కలుగునటులా అయోధ్యను పాలించగలడు. ఈ కోరికను మన్నించి కాదనక నన్ను కాలదన్నకుడని ప్రార్థింతును అని పాదములపై బడెను. లేక మీరు సీతా సమేతులై అయోధ్యలో ఉండుడు, మేము మువ్వురన్నదమ్ములము వనమునందు నివసింతుము. ఏ ప్రకారము మీ చిత్తమునకు సమాధానమగునో ఆ ప్రకారము వ్యవహరింతుము. ఎంత భారమును నాపై మోపినా నేను జీవించలేను. తమ పాదముల చెంత ఉంచుకొని ఇంతకు వేయి రెట్లు భారమును నా శిరస్సుపై మోపినను నేను ఆనందముగా అవలీలగా భరించగలను. రాజధర్మముగాని న్యాయశాస్త్రముగాని నేనెరుంగను. దుఃఖములో మునిగిన వానికి జ్ఞానము శూన్యమన్న విషయము తమకు తెలియనిది కాదు. ప్రత్యుత్తరమిచ్చు సేవకుని చూచి సిగ్గు కూడా సిగ్గుపడును. ఓ రామచంద్ర, నేను హృదయమును విప్పి పలుకుచున్నాను. లోకమునకు మంగళమగుగాక. మీరు సందేహమును వీడి ప్రసన్నులై ఎవరికి ఏ విధమైన ఆజ్ఞ చేతురో ఆ విధముగా మేము తమ ఆజ్ఞను శిరసా వహింతుము. భరతుడు ఆడిన ఈ మాటలు సభికులకు పరమానందము కలిగించెను.
హృదయములను కరిగింపజేసెను. భరతునికి రామునియందు గల ప్రేమ భక్తి విశ్వాసములు వేణోళ్ల కొనియాడిరి. ప్రజలందరూ ఒక్కపరి, ఓ రామప్రభు, భరతుని ప్రార్థనను మన్నింపుడు. ప్రాచీనమగు కుశలమంతయు దశరథ మహారాజుగారి మరణముతోనే గతించెను. అందుచేత లోకము అనాథయయ్యెను. అయోధ్యా నగరము దిక్కులేనిదై విలపించుచున్నది. నాథుడు లేని పతివ్రత వలె దుఃఖించుచున్నది అనిరి. ఇంతలో కుటిలురాలగు రాణి కైకేయి, నేనేమి చెప్పగలను, ఎవరిపై దోషమును నిరూపించగలను అని లోలోన విచారించి రాముడు ఒంటరిగా చిక్కిన తన పాపమును మన్నించుమని కోరుకొనుటకు ఎన్నో విధముల వేచెను. రామునకు ముఖము చూపుటకు కూడా సిగ్గుపడెను. తన కుమారుని కంటే అధికముగా రాముని ప్రేమించుచున్న కైకకు ఈ విధమైన విపరీత వాంఛ వచ్చుటలో తన లోపము కాదనియు, ప్రాణసమానముగా ప్రేమించిన రాముని అన్ని విధములైన బాధలకు గురిచేసినది ఏదో ఒక శక్తి తనలో చేరి చేయించినదే కాని తాను కాదని దృఢముగా తెలుసుకొని తానెంత ధైర్యము తెచ్చుకున్నను లోకులు నా మాటలను నమ్మరు కదా అని తనలో తాను సంశయించుచు ముందుకు పోలేక వెనుకకు తిరుగలేక కృంగి కృషించిపోవుచున్న కైక మనసును గమనించి రామచంద్రుడు సమయమును చూచి కైకకు నమస్కరించుటకు వెళ్ళెను. అది ఏ సమయమని తలంచి కైక రాముని పాదములు పట్టి, నాయనా, నీవు నాకు చిన్నవాడవు, కుమారుడవు అయినను గుణములలో జ్ఞానములో లోకమునకే అధికారివి, ప్రభువుడవు. కాన నీ పాదములు పట్టినను దోషము లేదు. నా పాపమును క్షమించి నీవు అయోధ్య నేలుము. నాకు సంప్రాప్తమైన ఈ అపకీర్తిని నివారింపుము. లేదా భరతుని నీతో ఉంచుకొని నీ పాదసేవా భాగ్యమునొసంగుము. నేనిక జీవించకపోయినను నాకు మనశ్శాంతి లభించును. మహాకిరాతకులు కూడను కోరని కోరికను నేను కోరితినన్నా నాకే ఆశ్చర్యముగానున్నది. నిజముగా నేను కేకయరాజ పుత్రినై కోరితినా, లేక ఏదైనా గ్రహమావహించి నా నుండి ఆ పలుకులు పలికించెనా, నాకు తెలియకున్నది అని రెండు చేతులు పట్టుకొని కైక విలపించుచుండా రాముని గుండెలను నీరుగావించెను. అంత శ్రీరాముడు, అమ్మా, ఇందులో నీదేమాత్రమూ తప్పులేదు. లోకులు కాకులు సత్యమును గుర్తించక పలు విధముల పలుకుదురు. నీవు బుద్ధిపూర్వకముగా కోరిన కోరికలు కావు. నా సంకల్పమే ఈ రీతిగా గావించినది.
నేనవతరించిన కార్యమునకు నే సంకల్పించిన పనికి మీరెంతయో ఉపకారమునర్చితిరే కాని అపకారము కాదు. ఇందుకు నేను మీకు కృతజ్ఞత చెప్పవలసినది పోయి మీతో నేనింతగా అడిగించుకొనవలసి వచ్చినందుకు నేనెంతయో చింతించుచున్నాను. మీరు దుఃఖించిన నా కార్యము అశుభమగును. కాన నన్ను అనుగ్రహించి నాపై వాత్సల్యమును చూపుచు ఆశీర్వదింపుము అని రాముడు కైకేయి పాదములకు నమస్కరించెను. రాముడట్లు చెప్పుటచేత కైకేయికి కొంత శాంతి కలిగెను. వీరిరువురి సంభాషణలు చెంతనే ఉండి వినుచున్న కౌసల్య సుమిత్రలు ఇందులో కైకదేమాత్రము దోషము లేదనియు ఇది దైవ సంకల్పమేననియు గ్రహించి చెల్లెలైన కైకను అనేక విధముల ఓదార్చిరి. అయినను కైక పట్టు విడువక రాముడు మహారాజు, సీత మహారాణి కాక తప్పదు. నా కుమారులు భరత శత్రుఘ్నులు లక్ష్మణ సమేతులై సీతారాములకు సేవలు చేయుచుండా ఈ కన్నులతో చూచి ప్రాణము విడువవలనని పదే పదే పలుకుతూ వచ్చెను. ఈ విధముగా ఒకరికొకరు ఓదార్చుకొనుచు విలపించుచు రాముని అయోధ్యకు రమ్మని ప్రార్థించుచు రేయి పగలనక రామ పాదముల చెంత అడవిలో అయోధ్యావాసులు నాలుగు దినములు కాలము గడిపిరి. కడకు రాముడు అయోధ్యావాసులను అయోధ్యకు తీసుకు పొమ్మని గురువునకు భరతునకు ఆజ్ఞ చేసినటులా ప్రజలు, స్త్రీ పురుషులు, పండితులు విని భరించలేని బాధతో మనము సీతారాములను అయోధ్య నగరమునకు తీసుకుని వెళ్ళిననే ఉచితముగా నుండును, లేక సీతారాములతో కూడి వనవాసము చేయుటయే కోటి స్వర్గముల కంటే సుఖదాయకము. ఎట్టి వారైనను సీతారామ లక్ష్మణులను విడచి నగరమునకు వెళ్ల ఇచ్చగించరు. అట్లు ఇచ్చగించిరేని వారి ఎడల విధాత ప్రతికూలుడుగా నుండెనని తలంచవలెను. ఆహా, మందాకినిలో స్నానము, మధురమైన ఫలముల ఆహారము, కన్నులకింపైన సీతారాముల సుందర దర్శనము, ఇంతకంటే వేరు స్వర్గమెందుకు అని ప్రజలలో ఒకరికొకరు చెప్పుకొనుచు రాముని అయోధ్యకే గొనిపోవలెనని దృఢము చేసుకొనిరి. ఈ ప్రకారము ప్రేమపూర్వకమగు వచనములతో వారి వారి మనోరథములు చెప్పుకొని ఈ అరణ్యములో శ్రీరాముని సన్నిధిలో ఇంతటి సుఖము అనుభవించుట మనకు యోగ్యత ఉండినా భాగ్యముండినా రామచంద్రుడు మన అభీష్టమునంగీకరించును.
అట్టి ప్రాప్తియే లేకున్నా మన దురదృష్టమే రామచంద్రుని మనస్సును కఠినపరచి మనలను తిరిగి అయోధ్యకు వెళ్ళగొట్టును. రాముడే అనుగ్రహించకున్నా ఇక అనుగ్రహించువారెవరు? అతని చెంతనే కాలము గడుపని జీవితం మరెక్కడుండిననేమి, ఏమైననేమి, బ్రతికి చచ్చిన వారలతో సమానము అని ఒక పెద్ద వృద్ధ బ్రాహ్మణుడు పలికిన ఈ పలుకులకు అందరూ నిజమే నిజమే, ఈ మాటలు పరమసత్యములు అని బలపరచిరి. కులగురువైన వశిష్ఠుడు పంపిన దశరథుని మరణవార్త జనకునికి అందిన క్షణమే మహారాణి సమేతుడై అయోధ్యకు వచ్చెను. అక్కడ విషయములన్నీయు విశదమాయెను. ఇంతలో భరతుడు వచ్చి రాణులు, గురువు, ప్రజల సమేతుడై చిత్రకూట పర్వతమునకు రామ సందర్శనము గావించుటకై వచ్చుచుండగా వారితో జనకుడు తన రాణితో చిత్రకూటమునకు వచ్చెను. సమయమును చూచుకొని సీతారాములతో మాట్లాడ వేచియుండిరి. సీతాదేవి తల్లి చెలికత్తెను పిలిచి కౌసల్యాది మహారాణుల సమయమును చూచి రమ్మని పంపెను. అంత చెలికత్తె కౌసల్యాది రాణులను చూచుటకు వెళ్ళెను. జ్యేష్ఠశుద్ధ ఏకాదశి నాడు మహారాణులు కలుసుకొనిరి. కౌసల్యాదేవి జనక మహారాజు భార్య అయిన సునయను సన్మానించి ఆదరించి సమయోచితముగా ఆసనముపై కూర్చుండబెట్టెను. ఆ మహారాణులను సునయన చూచుట మొదటిసారి కనుక, అనగా సీతా కళ్యాణ సమయమున రాణులెవ్వరునూ మిథిలాపురమునకు వెళ్లలేదు. మిథిలాపుర రాణి అయోధ్యకు రాలేదు. అందుచే వారిరువురూ ఒకరినొకరు గుర్తించుటకు వీలులేకపోయెను. అయోధ్యానగర రాణులైన కౌసల్య, సుమిత్ర, కైకేయీల సరసోక్తులను, సౌశీల్యమును, స్నేహమును చూచి కఠినమగు వజ్రము సహితము నీరగును. వారి శరీరములు పులకరించి శిథిలమయ్యెను. వారు కన్నీరు కార్చుచు నేలను చూచుచు దుఃఖించుచుండా సీతారాముల గుణగణములను వారు వర్ణించుచు ఉప్పొంగివచ్చు దుఃఖమును ఆపుకొనలేక భోరున ఏడ్వసాగిరి. అంత సునయన ఏమి చెప్పుటకు తోచక, అమ్మా, విచారించి ప్రయోజనమేమి? విధాత బుద్ధి వక్రముగా వెళ్ళెను. పాలనురుగును భేదించుటకు వజ్రమును ఉపయోగించెను. అమృతమును వినియున్నాము కాని చూచియుండలేదు. గరళమునే చూచుచున్నాము. కాకులు కొంగలు గ్రద్దలు గుడ్లగూపలను మాత్రమే చూచుచున్నాము కాని మానస సరోవరములో రాజహంసలు కలవని వినుచున్నాము. దేవి, విధికృతములు విపరీతములు, విచిత్రములు, విధికృతములు బాలుని చర్యల వలె ఉన్నవి అని సునయన ఓదార్పు మాటలతో తాను కూడను దుఃఖించదొడగెను. అంత కౌసల్య, అమ్మా సునయన, ఇది ఒకరి దోషము కాదు. సుఖ దుఃఖములు, లాభ నష్టములు, కర్మాధీనములు, కఠిన కర్మగతులు భగవంతునకు తెలియను. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. శుభాశుభ కర్మలకు తగిన ఫలమునతడిచ్చును. ఈశ్వరాజ్ఞ శిరస్సునధిష్ఠించియుండును. దేవి, మోహమునకు వశ్యులమై వ్యర్థముగా విచారింతుమే కాని మన పూర్వజన్మ పుణ్యపాపములు ఎందుకు దయతలచును? అనాది కాలము నుండి ఈ ప్రకారము జరుగుచున్న సృష్టి క్రమము మనకొరకై మారునా? పిచ్చి అని నిట్టూర్పులు విడచెను. అప్పుడు సునయన, అమ్మా, మీరెంతయో పుణ్యాత్ములు. లోకమున దశరథునికి మించిన పుణ్యాత్ముడు మరొకరు కనిపించెరు. అట్టి దశరథుని అర్ధాంగులై ధర్మమూర్తి, విశాల హృదయుడు, సుగుణశీలుడు అయిన శ్రీరాములకు తల్లులై లోకఖ్యాతిని అందుకొంటిరి. మీ మాటలు పరమ సత్యములు. ఎట్టి వారికైనా కష్టసుఖములు కావడికుండలు. కష్టమే లేకున్నా సుఖము యొక్క సుఖము తెలియదు కదా. నా సుఖ లభ్యతే సుఖం, సుఖము నుండే సుఖము రాదు, లేదు కదా అని బదులు చెప్పెను. సీతారామ లక్ష్మణులు వనవాసము చేసిన ఎడలనంతమున శుభములు కలుగును. కాని రాముని వియోగము భరించలేము. భరతుడు జీవించలేడు. సీతారామ లక్ష్మణుల కంటే భరతుని చూచి నాకు మరింత దుఃఖము అధికమగుచున్నది, భయమగుచున్నది అని కౌసల్య గద్గద స్వరముతో పలికెను. ఆ మాటలు విని సుమిత్ర కైకేయీలు నిజము నిజము అని వారునూ దుఃఖించిరి. అంత సుమిత్ర, అక్క, మీ ఆశీర్వాదముతో మన కొడుకు కోడలును గంగవలే నిర్మలులు. ఇదివరకు రాముడు తోడని చెప్పియుండలేదు. ఇప్పుడు రాముడు తోడని సత్స్వభావముతో చెప్పుచున్నాను. భరతుని గుణశీలమును, వినయమును, ఉదార బుద్ధియు, భ్రాతృవాత్సల్యమును, భక్తి శ్రద్ధలను, ధైర్య స్థైర్యములను సంపూర్ణముగా వర్ణించి చెప్పుటకు సరస్వతి సహితము సంశయించును. నత్తగుల్లలు సముద్రమును తరచనగున సదా భరతుడు కులదీపకుడని తెలిసికొనుట అందరికీ సాధ్యము కాదు. పరీక్ష వలన రత్నములను, పారదమణి వలన బంగారమును సమయము వచ్చినప్పుడు మనుజుని పరీక్షింపవలెను. ఈ సమయముననే ఇట్లు పలుకుట మంచిది కాదు. శోకము చేతను పుత్ర వాత్సల్యము చేతను నా బుద్ధి తక్కువయ్యెను అని కన్నీరు తుడుచుకొనుచుండా సునయన, అయోధ్యారాణులు ఒకరికంటే మరొకరు మహా పవిత్ర హృదయులనియు నిజముగా వర్ణించి మెచ్చుకొనుట లోక విరుద్ధము. బాధారహితులైన ఈ రాణులు లోకమునకు ఆదర్శ గృహిణీమణులు. ఆహా, ఎంత విశాల భావములు, ఎంత నిస్వార్థమైన పలుకులు అని తనలో తాను ఆశ్చర్యపడుతూ ఆనందించుచుండెను. కౌసల్య ధైర్యము తెచ్చుకొని, మిథిలాదేశపు మహారాణి, జ్ఞాన సముద్రుడైన జనక చక్రవర్తి భార్యవు నీవు. నీకు ఎవరు ఉపదేశించ సాహసింతురు? మా పలుకులు అజ్ఞానపు పలుకులు అయినను మా మాటలు క్షమించి సమయమును జూచి చక్రవర్తితో ఈ మాటను జెప్పుము. ఏమనా, లక్ష్మణుడు ఇంతకాలము రామునితో నివసించెను కనుక కొంతకాలము భరతుని రామునితో నివసించునట్లును, లక్ష్మణుని అయోధ్యలో పనులు చూచుకొనున్నట్లును, లక్ష్మణునకు శత్రుఘ్నుడు తోడుగా ఉండునట్లును నా ప్రార్థనగా చక్రవర్తి రామునకు నచ్చజెప్పమనుము. ఈ మాటలను సమ్మతించిన ఎడల మిగిలినవి అన్నియు వాటికవే సరిపోవును. భరతుని విషయములోనే నాకు చాలా భయముగా ఉన్నది. భరతుని ప్రేమ గంభీరమైనది. రాముని విడచి జీవించనొల్లడు. చక్రవర్తి స్వర్గస్థులైరి. రాముడు వనవాసము వీడడు. భరతుడు రామవియోగమును భరించుకొనలేక గతించినచో దేశమే జీవచ్ఛవము కాగలదు. మున్ముందు ఏమి ప్రమాదము రానున్నదో నాకు చాలా ఆందోళనగా ఉన్నది అని సునయన చేతులు పట్టుకొని జనక మహారాజును తగిన రీతిగా నచ్చజెప్పి ఈ పని ఎట్లైనను నెరవేరునట్లు చేసి మమ్ములనానందపెట్టుమని ప్రార్థించినటుల చెప్పెను. కౌసల్య యొక్క స్నేహ ధర్మమునకు సంతసించి సునయన, దేవి, వినయములు సుగుణములు నీకుచితములు. అగ్ని ధూమమును ధరింపదా? పర్వతములు తమ శిరస్సుపై తృణములను ధరింపవా? మనోవాక్కర్మలచే చక్రవర్తి మీ సేవకుడు, మీకు సదా సహకారులు. దీపపు సహాయమున సూర్యునకు శోభ కలుగున? దేవ కార్యమును సాధించుటకు రాముడు వనమునకు వచ్చెను. అతడు తిరిగి వచ్చి అయోధ్య రాజ్యమును నిశ్చలముగా పరిపాలించెను.
రాముని బాహుబలముచే నరదేవనాగులు సుఖించి వారి వారి నిజస్థానములు పొందగలరు. ఇవన్నీయును మున్నే యాజ్ఞవల్క్య ఋషి చెప్పియుండెను. ఋషి వాక్యములు ఏనాటికి అసత్యములు కావు అని విన్నవించి కౌసల్య పాదములకు నమస్కరించి సెలవు గైకొని సీతను చూచుటకు పర్ణశాల దిశకు వెళ్లి తగిన ఏర్పాట్లు గావించుకొని వెళ్ళెను. తల్లి లోనికి వెళ్లి కూతురు సీతను చూడగానే దుఃఖమును ఆపుకొనలేక కౌగిలించుకొని బోరున ఏడ్వసాగెను. సీత తల్లిని అనేక విధముల ఓదార్చి ధైర్యవచనములు బోధించి తల్లి పాదములకు నమస్కరించి నిలిచియుండెను. జానకి ధరించిన తపస్విని వేషమును చూచి సాక్షాత్ పార్వతీదేవిగా కనిపించిన సీతతో, అమ్మా, నీవు నా సీతవా లేక సాక్షాత్ శంకరుని ధర్మపత్నివా అని ప్రశ్నించి ఆశ్చర్యముతో ఆమెను ఎగాదిగా చూచి పరమానంద పరవశముతో ఇట్లు ప్రారంభించెను. ఓ సీత, నీ మూలమున తల్లిదండ్రుల వంశము అత్తమామల వంశము రెండునూ పవిత్రమయ్యెను. నీ కీర్తి లోకవ్యాప్తి కాగలదు. తల్లి, నీ కీర్తి అను నదికి పై రెండు వంశములను రెండు గట్లు, గంగానదికి భూలోకమున మూడు పుణ్యతీర్థములు మాత్రమే కలవు. హరిద్వారము, ప్రయాగ, సాగర సంగమము. అయితే నీ కీర్తి బ్రహ్మాండ ప్రవాహమై సర్వుల హృదయ క్షేత్రములందు తీర్థరూపమున సార్థకమును గావింతువుగాక అని ఈ విధముగా వాత్సల్యముచే పలికిన తల్లి సత్యవాక్కులను సీత విని సిగ్గుపడినటుల నటించుచు, తల్లి, ఎంతటి మాట, ఎక్కడి సంబంధము, పవిత్ర గంగకు నాకు పోలిక ఏమిటి అని భక్తి శ్రద్ధలతో గంగకు నమస్కరించినటుల ప్రదర్శించి నిలిచెను. తల్లి కౌగిలించుకొని శిరమును ముద్దాడి, సీత, నీ గుణములు లోక గృహిణీమణులకు ఆదర్శములు అని చెప్పుచుండా సీత, అమ్మా, నేను కాలమును అధికముగా మీతో గడుపుట చేత రామచంద్రుని సేవ కార్యములకు కొంత తడవు కావచ్చును. కాన నేనిక సెలవు తీసుకొనుటకు అనుజ్ఞ ఇమ్మనెను. తల్లి జానకి మనస్సును కనిపెట్టి సీత మనోభీష్టమునకు అడ్డు తగులుట మంచిది కాదని తలంచి అనేక పర్యాయములు సీతను ముద్దాడి, అమ్మా, నీ ఇష్ట ప్రకారము శ్రీరామ సేవకై వెళ్ళుమని సెలవిచ్చెను. సీత తల్లికి నమస్కరించి రామ సన్నిధికి వెళ్ళెను. సునయన తన కుమార్తె యొక్క పతిభక్తిని ఆమె గుణములను తనలో తాను స్మరించుచు ఆనందించుచు సీతనే చూచుచు ఆమె లోనికి వెళ్ళు వరకు అక్కడే నిలిచియుండెను.
సునయన చెలికత్తే, అమ్మా, సీతమ్మగారు లోనికి వెళ్ళిరి, మనమిక మన స్థానమునకు వెళ్ళుట మంచిదని హెచ్చరించగనే సునయన కంటిధారలు తుడుచుకొనుచు విధిలేక అక్కడి నుండి వెనకకు తిరిగి తన విడిది స్థానమునకు చేరినది. ఇంతలో సూర్యాస్తమయము కావటము చేత రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు స్నాన సంధ్యాది కర్మనిష్టలను ఆచరించుటకై నదికేగుచున్నారని పండితులు, విప్రులు, రాజులు, మంత్రులు అందరూ వారలతో నదీ తీరమునకు వెళ్లి స్నాన సంధ్యాదులు ఆచరించి కందమూలాది ఫలములను భుజించి వారి వారి విడిది వృక్షముల క్రింద నిశ్చింతగా నిద్రించిరి.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. గురువారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.